హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, నేను అంటే బ్లౌజెస్ ఉన్నాయి కానీ క్లాత్ తెచ్చేయాలన్నమాట. కస్టమర్స్ అయితే క్లాత్ సెట్ అయ్యేది లేదని చెప్పేసి ఈరోజు వర్క్ అయితే పెట్టలేదన్నమాట. సో వేరే క్లాత్లు ఉన్నాయి, సరే వేద్దాం కదా, రెడీ టు సేల్ అన్నట్టు ఉంటుంది కదా, ఎవరికైనా నచ్చితే బ్లౌజ్ పంపించవచ్చు అని చెప్పేసి నా సెలక్షన్తో నేనైతే వర్క్ చేసి పెట్టాను అనమాట. సో ఎలా ఉంది ఏంటనేది మీకు కూడా చూపిస్తాను. మీకు ఎవరికైనా నచ్చితే ఇది బుక్ చేసుకోవచ్చు, నేను పంపిస్తాను ఇంకా. సో వర్క్ చూసాక కాస్ట్ చెప్తాను, ఓకేనా? సో వర్క్ అయితే ఇదనమాట. ఈ నడుమ ట్రెండ్ అయిపోయిందండి ఈ వర్క్ కూడా, చాలామంది వేయించుకున్నారనమాట. సో కాస్త కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా బాగున్నాయి. క్లాత్ కలర్ వచ్చేసి రెడ్ కలర్లో కనిపిస్తుంది కానీ రెడ్ కలర్ కాదనమాట. ఇది వచ్చేసి ఇది లేడీ కనకాంబరం అంటారు కదండి, ఆ కలర్ అనమాట. సో క్లాత్ అయితే రెడ్ కలర్ కాదు. సో కలర్స్ వచ్చేసి gold zari, silver zari and blue colour ఒకటి, గ్రీన్ ఒకటి, ఇంకోటి వచ్చేసి లెమన్ ఎల్లో అనమాట. 4 కలర్స్ పెట్టాను. డిజైన్ అయితే చూడండి ఎంత బాగుందో. స్టోన్స్ కూడా అవసరం లేదండి, ఇంకా స్టోన్స్ పెడితే ఇంకా మగ్గం కూడా సరిపోదు అనమాట, అంత బాగా వచ్చింది లుక్ అయితే. చాలా చాలా బాగుంది చూడండి డిజైన్. ఒక హ్యాండ్ అయిపోయింది, ఇంకొక హ్యాండ్ వేస్తుంది అనమాట. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి, చాలా చాలా బాగుంది బ్లౌజ్. కలర్ కాంబినేషన్స్ కూడా బాగా సెట్ అయ్యాయి అనమాట. ఇది వచ్చేసి గ్రీను, ఇది వచ్చేసి లెమన్ ఎల్లో, అండ్ ఇప్పుడు వేసేదైతే సిల్వరు. హ్యాండ్ అయిపోవచ్చింది అనమాట. సో ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి కలర్స్ మంచిగా ఏమేమి పెట్టాను. ఎల్బో హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, నార్మల్ హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం అనమాట. సో బ్లౌజ్ అయితే చూసారు కదా, ఇదేనమాట బ్లౌజ్ వచ్చేసి. మీకు నచ్చితే మాత్రం నాకు మెసేజ్ చేయండి, మీకే పంపిస్తాయి బ్లౌజ్. సో ఫస్ట్ ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళకే నచ్చిందంటే మాత్రం వెంటనే మెసేజ్ చేయండి, ఉన్నా ఉంటారు ఫస్ట్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి కావాలంటే. దీని కాస్ట్ కూడా వచ్చేసి చాలా తక్కువ కాస్ట్లో పెడుతున్నానండి. అదే నేను మామూలుగా ఆర్డర్ తీసుకుని వేసేదైతే ఎక్కువ కాస్ట్ ఉంటుంది అనమాట. సో నా సెలక్షన్తో నేను వేస్తున్నాను కదా ఇది. సో కాస్ట్ వచ్చేసి 700 అండి. 700 షిప్పింగ్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఇండియన్ పోస్ట్ అయితే నేను 60 రూపీస్, డిటీడీసీ అయితే 100 రూపీస్ చేయండి. బ్లౌజ్ అయితే మీకు పంపిస్తాను, మీకు కావాలంటే నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి, ఓకేనా? మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thank for watching friends, bye bye.